విపక్షాల నుంచి పెద్ద ఆర్గ్యుమెంట్ ఏంటంటే మీరు అప్పులు విచ్చలవిడిగా చేసేసారని, 12 లక్షల కోట్లకి అప్పులు వెళ్ళిపోయింది, ఆంధ్రప్రదేశ్ అప్పు వెళ్ళిపోయిందని. నెంబర్ 2, ఆంధ్రప్రదేశ్లో ఉన్న కార్పొరేషన్ ఆస్తులన్నీ తనఖా పెట్టారని, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఏవైతే చిన్న చితక ఏవైతే గవర్నమెంట్కి సంబంధించి ఉన్నాయో అవన్నీ కూడా అమ్మేసి లేకపోతే తనఖా పెట్టేసి పేద ప్రజలకు పంచుతున్నారు అని అంటున్నారు. నిజమా అబద్ధమా?
ఒక అబద్ధాలకి ఈ మాదిరిగా రెక్కలు కట్టడం ఎంత మటుకు ధర్మం అని అడుగుతా ఉన్నా. ఇంతకుముందే నేను చెప్పిన ఇవన్నీ నేను ఏదైతే compounded annual growth rate of debt నేను ఏదైతే చెప్తా ఉన్నానో, చంద్రబాబు నాయుడు హయాంలో 20% పైన, మా హయాంలో 14% చిల్లర. ఏదైతే నేను compounded annual growth rate of debt గురించి నేను ఏదైతే మాట్లాడతానో ఇవన్నీ ఆర్బీఐ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్, ఇవన్నీ స్టేట్ బడ్జెట్ డాక్యుమెంట్స్, ఇవన్నీ కాగ్లో అవైలబుల్ డాక్యుమెంట్స్, ఇవన్నీ కళ్ళ ఎదుటే కనిపిస్తూ ఉన్నా కూడా ఇష్టం వచ్చినట్టుగా అబద్ధాలు చెప్పడం, ఇష్టం వచ్చినట్టుగా దాన్ని నెగిటివ్గా గోబెల్స్ ప్రచారం చేస్తూ ఒకే అబద్ధం ఎన్నిసార్లు అది అబద్ధం అని చెప్పి మేము మా డిఫెన్స్లో ఇవన్నీ డేటాతో సహా ప్రజెంటేషన్ ఇచ్చినాం. ఒకటికి కాదు, మేము కూడా సుమారుగా ఒక 5-6 సార్లు ప్రజెంటేషన్ ఇచ్చినాం. కానీ అటువైపున గోబెల్ సిద్ధాంతంలో మాదిరిగా 100 సార్లు చెప్పిన అబద్ధమే మళ్ళీ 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 చెప్పుకుంటూ పోయి అది నిజమని చెప్పి నమ్మించే ప్రయత్నం చేయడం ఎంత మటుకు కరెక్టు? రాష్ట్రంలో మొత్తం అప్పులు ఎంత ఉన్నాయి అని మొన్న డీటెయిల్డ్గా ప్రజెంటేషన్ ఇచ్చిన. నేను మేనిఫెస్టో రిలీజ్ చేసే రోజు కూడా డీటెయిల్డ్గా చెప్పిన. కావాలంటే ఆ టేప్స్ అన్నీ మీ దగ్గర మళ్ళీ ఉంటాయి. ఈ ఇంటర్వ్యూతో పాటు నా ఆ స్లైడ్ కూడా, అప్పుల స్లైడ్ కూడా ఒకసారి అది కూడా ప్రజెంటేషన్ చేసి ఈ స్లైడ్తో పాటు కలిపి చూపించండి. ఎవరి హయాంలో ఎవరు ఎంత అప్పులు చేసినారు, ఎవరి హయాంలో అప్పుల్లో గ్రోత్ రేటు ఎవరి హయాంలో ఎక్కువ ఉంది అనేది కూడా క్లియర్ కట్గా తెలిసే కార్యక్రమం.
ఎందుకు అడుగుతున్నానంటే ఇది ఎక్స్పెక్టేషన్స్ are too high. మీరు మేనిఫెస్టో 2019 మేనిఫెస్టోని మీరు మొత్తం ఇంప్లిమెంట్ చేశామని అంటున్నారు. మరేమో అపోజిషన్ వాళ్ళు చేశారా చేయలేదు వాళ్ళ ఒపీనియన్ వాళ్ళు చెప్తున్నారు. కానీ ఈసారి మేనిఫెస్టో మీరు ఏదైతే 2024 ఎన్నికలకు వెళ్ళటానికి వెళ్తున్న మేనిఫెస్టోలో కొత్త పథకం ఏం అనౌన్స్ చేయలేదు, ఎందుకు అనౌన్స్ చేయలేదు అని మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా అడుగుతూ ఉన్నారు. Any specific reason?
ఏదైనా కూడా మేనిఫెస్టో అంటూ ఒక డాక్యుమెంట్ తీసుకుని వచ్చి మనం చెప్తే మనసా వాచా కర్మన దాన్ని మళ్ళీ ఇంప్లిమెంట్ చేయాలి. అలా ఇంప్లిమెంట్ చేయగలిగినటి మాత్రమే ఏమాత్రం వెసులుబాటు ఏ మేరకు ఉంటుందో ఆ మేరకు మాత్రమే మనకు అవైలబుల్గా ఉంటుంది. అంతకన్నా ఎక్కువ వెసులుబాటు మనకు ఉండదు. మీరు అంటా ఉన్నట్టుగా ఇంతకుముందు నేను చెప్పినాను, ఇంతకుముందు మీరు అడిగిన క్వశ్చన్ కూడా ఇష్టం వచ్చినట్టుగా ఎవడంటే వాడు ఎంతంటే డబ్బులు తీసుకొని రాలేము. ఎఫ్ఆర్బిఎం రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి, ప్రతి రూపాయి నువ్వు తీసుకొచ్చేదంతా కూడా it's governed by certain norms. Beyond that ఎవడు తీసుకునే అవకాశము లేదు.
ఏది పడితే అది తనఖా పెట్టి తీసుకురావడానికి అవ్వదు.
ఏది యాది పడితే నీకు ఎవడు పడితే వాడు ఇచ్చే పరిస్థితి ఉండదు, నువ్వు తీసుకొచ్చే అవకాశం అంతకన్నా ఉండదు. ఎవడన్నా అలాంటి మాటలు ఏదైనా మీకు చెప్తే దయచేసి మీరు కూడా విజ్ఞతతో అటువంటి బుద్ధి లేని వాళ్ళకు అర్థమయ్యేట్టుగా చెప్పే కార్యక్రమం చేయండి. Because everything is governed by certain norms. ఇష్టం వచ్చినట్టుగా తీసుకొచ్చే కార్యక్రమం చేయలేము, బియాండ్ FRBM పోయే అవకాశము లేదు. సో ఈ మాట ఎందుకు చెప్తున్నాను అని అంటే మీరు అడిగిన ఇంతకు ముందు అడిగిన ఆ క్వశ్చన్కి సమాధానంగా చెప్తాను.
ఇక్కడ ఉచితాలు ఏ స్థాయికి ఆంధ్రప్రదేశ్లో వెళ్ళిందంటే, మీరేమో 50-60 వేల కోట్ల రూపాయల ఉచితాలకు సంబంధించి ఆల్రెడీ రన్ చేస్తున్నారు. మీ అపోజిషన్ పార్టీ అధికారంలోకి రావటం కోసం వాళ్ళు కూడా 1,60,000 కోట్లు మీరే చెప్తూ ఉన్నారు, 1,50,000 కోట్లు.
1,50,000 అన్నీ చూస్తే 1,65,000, 1,65,000 అటువైపున, ఇటువైపున 70,000 కోట్లు ఇటువైపున.
సో ప్రజలు టెంప్ట్ అయ్యే అవకాశం లేదా? 70,000 కోట్లు తీసేసుకున్నాక రేపు 1,60,000 కోట్ల రూపాయల బెనిఫిట్స్ మాకు వస్తాయని టెంప్ట్ అయితే?
టెంప్ట్ అవుతారు, టెంప్ట్ అవ్వరు అనే సమస్య అది కాదు రజని. మనం ఏదైతే చెప్తున్నామో అది చేయగలుగుతామా లేదా అనేది సమస్య. ఇది చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు కదా 1,65,000 కోట్లు ఆయన చెప్తా ఉన్నాడు కదా, నేను కూడా 1,65,000కు ఇంకా నేను కూడా ఇంకో 10,000 ఎక్స్ట్రా యాడ్ చేసి 1,75,000 నేను చెప్పొచ్చు. చెప్పడం చాలా ఈజీ. నేను ఆల్రెడీ 59 నెలల్లో చేసిన గవర్నెన్స్ ద్వారా దేవుడి దయతో ఆ క్రెడిబిలిటీ అనేది ఎస్టాబ్లిష్ అయింది. కానీ అబద్ధం చెప్పడం కరెక్ట్ కాదు. చేయగలిగింది చెప్పాలి. రాష్ట్రంలో ఏ మేరకు వనరులు ఉన్నాయి, ఏ మేరకు వెసులుబాటు ఉండేది అనేది నేను మ్యాక్సిమం స్ట్రెచ్ చేస్తే, ఎక్కడ కరప్షన్ లేకుండా చేస్తే, ఎక్కడ లంచాలు వివక్ష లేకుండా డీబీటీ పద్ధతిలో మ్యాక్సిమం చేస్తే, మొత్తం బడ్జెట్లో స్ట్రీమ్ లైన్ చేస్తే మనం చేయగలిగేది ఇంతకన్నా ఎక్కువ వెసులుబాటు లేదు. అట్లాంటి దానికి నేను 70, నాది 70 అంటే 1,65,000 అంటే దాని అర్థం ఏంది? ఆయన నేను మోసం చేయబోతున్నాను అని క్లియర్ కట్గా అనౌన్స్ చేస్తూ ఉన్నాడు. ఇంత దారుణంగా నేను మోసం చేయబోతున్నాను అని చెప్పి అనౌన్స్ చేస్తూ దాన్ని బుల్డోజ్ చేస్తూ తన అబద్ధాలు తన మోసాలతో ఈ దత్తపుత్రుడు వీళ్ళంతా బుల్డోజ్ చేస్తూ చెప్పడమే ఒక ఆశ్చర్యం.